విలక్షణ పాత్రలతోనే కాదు, నటనతో ఎంతో ఆకట్టుకునే నటుడు రాజీవ్ కనకాల. విద్యార్థిగా, యువ నాయకునిగా ఎన్నో పాత్రలను పోషించారు. చూడగానే సొంతింటి మనిషి అన్నట్టు ఉండే రాజీవ్ దాదాపు నూట యాభై చిత్రాల్లో నటించారు. ఇప్పటికే మూడు దశాబ్దాల నట ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న రాజీవ్ కనకాల ఈతరం ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేని నటుడు. తెలుగు చిత్రసీమలో నటన శిక్షణాలయాలకు ఓ క్రేజ్ తీసుకువచ్చిన దేవదాస్ కనకాల, లక్ష్మీ కనకాల తనయుడే రాజీవ్ కనకాల. ఈ నేపథ్యంలో రాజీవ్ గారి జీవితంలో ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. దేవదాస్ కనకాల, లక్ష్మీ గార్ల దంపతులకు లక్ష్మీ, రాజీవ్ అనే ఇద్దరు పిల్లలు జన్మించారు. వీరిద్దరూ కూడా నటనే కెరియర్ గా ఎంచుకున్నారు. లక్ష్మీదేవి గారు దేవదాస్ గారి శిక్షణలో super star Rajinikanth, megastar Chiranjeevi, Natakireeti Rajendra Prasad, Subhalekha Sudhakar, Nassar, Pradeep Shakti, Bhanuchander అలాగే టీవీ ఆర్టిస్టులు చాలా మంది శిక్షణ తీసుకున్నారు. తమ శిష్యులకి అవకాశాల కోసం తానే దర్శకత్వం వహించడానికి కూడా పూనుకొని చలిచీమలు అనే సినిమాని నిర్మించారు. ఇందులో నూతన్ ప్రసాద్ గారు చెప్పిన నూటొక్క జిల్లాల అందగాడు ఈ సినిమాలోనిది. ఈ సినిమాలోని డైలాగ్ తోనే నూతన్ ప్రసాద్ గారు ఫేమస్ అయ్యారు. తర్వాత నాగమల్లి, పుణ్యభూమి కళ్ళు తెరిచింది, ఓ ఇంటి భాగోతం అంటే మొత్తం ఆరు సినిమాలకు దర్శకత్వం వహించారు దేవదాస్ కనకాల. ఇదిలా ఉంటే రాజీవ్ కనకాలకు బాపు గారి దర్శకత్వం వహించిన రాంబంటు సినిమా బాగా పేరు తీసుకువచ్చింది. అంతకు ముందు సూర్యపుత్రులు చేసిన ముందు రాంబంటు విడుదలైంది. అక్కడ నుంచి రాజీవ్ కనకాల సినీ జీవితం మొదలైంది. ఇక రాజీవ్ కనకాల తండ్రి దేవదాస్ కనకాల దర్శకత్వంలో ఏగూటి చిలక ఆగూటి పలుకు, డ్యామిట్ కథ అడ్డం తిరిగింది, రాజశేఖర చరిత్ర వంటి సీరియల్స్ లో రాజీవ్ కనకాల నటించారు. ఇక రాజీవ్ కనకాలకు స్టూడెంట్ నెంబర్ వన్ తర్వాత హీరోగా ఎన్నో సినిమాలో అవకాశాలు వచ్చాయి. అలా ఏ ఫిలిం పై అరవింద్లో ఓ పాత్ర చేశారు. దానికి మంచి పేరు వచ్చింది. వీటన్నిటికన్నా ముందు బాయ్ ఫ్రెండ్ తో హీరోగా పరిచయమయ్యారు రాజీవ్ కనకాల. రాజీవ్ కనకాల మాటల్లో, దూరదర్శన్ కు ఒక షూట్ కోసం వెళ్ళినప్పుడు అక్కడ మీర్ గారిని చూసి వద్దామనుకున్నా. అక్కడే సుమను చూసా, బాగానే ఉంది కదా అనుకున్నా. జీకే మోహన్ తో సెంట్రల్ యూనివర్సిటీలో షూటింగ్ ఒక్కరోజు, అది సుమతోనే ఉంది. ఒక్క రోజులో ఎలా పడేయాలి, రెండు రోజులుంటే బాగుండు అనుకున్నా. రెండు రోజులు షూటింగ్ జరిగినా ఏమీ కాలేదు. తెలుగువారి పెళ్లికి మీర్ దర్శకత్వంలో తెలుగు పాటలు చేయిస్తూ ఉన్నారు. అందులో నేను పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు వేరే అమ్మాయి. తర్వాత సుమను పెట్టారు. ఐదారు రోజులు పెళ్లి తంతు జరిగింది. అక్కడేం చెప్పలేదు, కానీ నాన్న చేసిన మేఘమాల సీరియల్లో హీరోయిన్ సుమ, శ్రీధర్ హీరో, నేను అనితా చౌదరి మరో జంట. ఆ తర్వాత మా మధ్య స్నేహం పెరిగి ప్రేమగా మారింది. ఎట్టకేలకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సుమతో పెళ్లి అయింది. ఇక దేవదాస్ కనకాల ఆయన సతీమణి లక్ష్మి గారు పూనా ఫిలిం ఇన్స్టిట్యూట్ లో శిక్షణ పొంది వచ్చారు. పలు చిత్రాల్లో కూడా నటించారు. మద్రాసులో దక్షిణ భారత సినీ వాణిజ్య మండలి ఆధ్వర్యంలో సాగిన ఫిలిం ఇన్స్టిట్యూట్ కు లక్ష్మీ కనకాల ప్రిన్సిపల్ గా కూడా పనిచేశారు. అక్కడే దేవదాస్ కూడా నట శిక్షణ ఇచ్చేవారు. ఆయన పర్యవేక్షణలో శిక్షణ పొందిన వారు పలువురు నటులుగా రాణించారు. తర్వాత హైదరాబాద్ లో మధు ఫిలిం ఇన్స్టిట్యూట్ లోను దేవదాస్, లక్ష్మీ గార్ల దంపతులు పనిచేశారు. ఈ దంపతులకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ పదమూడున రాజీవ్ జన్మించారు. చిన్నతనం నుంచి సినిమా వాతావరణంతో పరిచయం ఉన్న రాజీవ్ మనసు సహజంగానే నటన వైపుకు మళ్లింది. తొలి దాక్కునే టీవీ సీరియల్స్ లో అలరించిన రాజీవ్ తర్వాత సినిమాల్లోనూ మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. స్టూడెంట్ నెంబర్ వన్ చిత్రంతో రాజీవ్ కు మంచి మార్కులు పడ్డాయి. ఆ తర్వాత నుంచి అనేక చిత్రాల్లో వైవిధ్యమైన పాత్రలు అలరించారు రాజీవ్. ఏ ఫిలింపై అరవింద్తో మరింత మంచి పేరు తెచ్చుకున్నారు. అనేక చిత్రాల్లో హీరోలకు ఫ్రెండ్ గా నటించారు రాజీవ్. కొన్ని చిత్రాల్లో నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్స్ లోనూ విలన్ గాను నటించి అలరించారు. ఏ పాత్రలోనైనా ఇట్టే ఆకట్టుకుంటూ సాగారు రాజీవ్. ఇప్పటికీ రాజీవ్ పలు చిత్రాల్లో కీలక పాత్రలు పోషిస్తూనే ఉన్నారు. రాజీవ్ భార్య సుమ కూడా మొదట హీరోయిన్ గా నటించారు. దాసరి గారి దర్శకత్వం వహించిన కళ్యాణ ప్రాప్తిరస్తులో ఓ నాయకిగా సుమ తెరపై కనిపించారు. ఆ తరువాత కొన్ని చిత్రాల్లో కీలక పాత్రలు ధరించారు ఆమె. రాజీవ్ సుమ దంపతుల తనయుడు రోషన్ సైతం తల్లిదండ్రుల బాటలో పయనిస్తూ ఈ మధ్యనే హీరోగా వెండితెరకు పరిచయమైన సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే rajeevkanakala గారి తల్లిదండ్రులు హైదరాబాద్ వచ్చి ఇన్స్టిట్యూట్ పెట్టిన సమయంలో వారి పరిస్థితి ఎలా ఉందో అన్న విషయాన్ని ఆయన్ని ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, అప్పట్లో నాన్నగారి పరిస్థితి ఎలా ఉంది అంటే ఇన్స్టిట్యూట్ లో ఉన్న పిల్లల కోసం ఐదు వందలకు కూడా అప్పు చేసిన పరిస్థితులు ఉండేవారు. పక్కన పనిచేసే వాళ్ళు దాచుకున్న డబ్బులు కూడా నాన్నకు ఇచ్చేవారు. అమ్మ మీరు తర్వాత వడ్డీతో కలిపి ఇవ్వండి అని వాళ్ళ దగ్గర కూడా తీసుకుని ఇన్స్టిట్యూట్ లో పిల్లలకు మెస్సుకు వీటి కోసం నాన్నగారు వినియోగించేవారు. ఇవన్నీ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నామని అనుకునే వాళ్ళం. అప్పట్లో నాన్నగారు అప్పులు కొన్ని ఐదు రూపాయలకు ఇంట్రెస్ట్ తో తీసుకుంటే మరికొన్ని ఎనిమిది రూపాయల ఇంట్రెస్ట్ కూడా నాన్నగారు అప్పులు చేసేవారు. దాంతో చాలా హెవీ అయిపోయేది. మేము ఎంత సంపాదించినా పైనుంచి నీళ్లు పోస్తుంటే కింద నుంచి పోతున్నట్లు పరిస్థితి. అలా పోవడమే ఉండేవి కాదు. ఒకానొక సందర్భంలో నేను ఆ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నాను. అదే టైంలో నాన్నగారు ఫ్యామిలీలో కలతలు వచ్చి బ్రదర్స్ తో వీళ్ళతో నేను సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్నా అని నాన్నగారు అన్నారు. అప్పుడు నేను ఉన్నాం కదా మేము సంపాదించడానికి అని నేను దాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నాను. అప్పుడు నేను వచ్చిన ప్రతి అవకాశాన్ని చేసేవాడిని. సింగిల్ ఎపిసోడ్స్, సీరియల్స్, డైరీలు ఉన్న ఛానల్స్ అన్ని చేసేసాను. సిటీ కేబుల్ అన్ని చేసేసాను. అన్ని ఛానల్స్ లో చేశాను. డైలీ సీరియల్స్ అయితే నాతో మొదలు పెట్టిన తర్వాత ఫస్ట్ డైలీ సీరియల్స్ దగ్గర నుంచి కంటిన్యూస్ గా తొమ్మిది డైలీ సీరియల్స్ చేశాను. డే నైట్ నిద్ర ఉండేది కాదు నాకు. పంటి మీద కునుకుండేది కాదు. డబ్బింగ్ స్టూడియోలో నా కోసం వెయిట్ చేస్తూ ఉండేవారు. తెల్లవారి నాలుగు గంటలకు వెళ్లి డబ్బింగ్ చెప్పిన సందర్భాలు ఉన్నాయి. నాకు ఆ టైమే కుదిరేది. ఆ షూట్ చేసుకుని ఆ టైంలో వచ్చి డబ్బింగ్ చెప్పుకొని ఇంటికి వెళ్లి స్నానం చేసి మళ్ళీ లొకేషన్ కి వెళ్లిపోయేవాడిని. అలా వర్క్ చేస్తేనే కొంత కొంత తీర్చుకుంటూ వచ్చాం. ఇక పెళ్ళైన తర్వాత వైఫ్ వచ్చిన తర్వాత ఇక ఇద్దరం కలిసి అప్పులు తీర్చుకుంటూ తీర్చుకుంటూ వచ్చాం. ఇక లాస్ట్ డేస్ అయితే చాలా హ్యాపీగా నాన్నగారు తనకు కావాల్సింది తిని ఎంతో హ్యాపీగా ఉండేవారు, అన్ని పెట్టించుకొని చక్కగా తినేవారు అంటూ ఇలా ఎన్నో విషయాలను రాజీవ్ కనకాల గారు రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా రాజీవ్ కనకాల గారు నటించిన విభిన్నమైన పాత్రలు తెలుగువారిని ఎంతగానో అలరించాయి. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.